అందరికీ నమస్కారం. నా పేరు మిథున ప్రియ. రెండు వేల పద్దెనిమిదిలో the blind girl అనే మూవీని ప్రొడ్యూస్ చేశాను. అది ఆదాన్ తెలుగు మీడియాలో ఉంది.
పైన ఫస్ట్
మా రమేష్ గారి గురించి చెప్పాలి. మేము కెరియర్ స్టార్టింగ్లో కెరియర్ స్టార్టింగ్లో అంటే ఎవరు కూడా మా మూవీస్ తీస్తున్నాము అన్న సపోర్ట్ చెయ్యరు, లొకేషన్స్ కానీ ఏదైనా కానీ. మేము వారి దగ్గరికి వెళ్ళి పలానా మూవీ తీస్తున్నాము, లొకేషన్ కావాలి అంటే చాలా హ్యాపీగా మాకు ఏ గుర్తింపు రానప్పటికీ మాకు బిగినింగ్లో ఉన్నప్పుడు సపోర్ట్ చేశారు వారు. ఇప్పటికీ స్టిల్ సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much sir. అలానే నేను బ్లైండ్ గర్ల్ పూర్తి చేయగలిగాను, దాన్ని బయటకు తీసుకొచ్చాను. మీరు అందరూ కూడా బ్లైండ్ గర్ల్ చూసే ఉంటారు. ఇప్పుడు నా ప్రొడక్షన్లో వసంతసేన అనేది సెకండ్ ప్రాజెక్ట్.
నమస్తే అండి. ఈరోజు ఆ, శ్రీరామనవమి, ఎంత మంచి రోజు. ఈ రోజున ఆ, పద్మప్రియ ప్రొడక్షన్స్ బ్యానర్ మీద ఫస్ట్ మేము బ్లైండ్ గర్ల్ అనే సినిమా తీసాము. ఇది రెండో ప్రాజెక్టు. ఆ, చిత్రం పేరు వసంతసేన. బ్లైండ్ గర్ల్ సినిమాకి ఎలాగైతే నిర్మాతగానే కథానాయకగాను మిథున్ ప్రియ గారు వ్యవహరించారో, ఈ వసంతసేన ప్రాజెక్ట్ కూడా ఆవిడే నిర్మాత, ఆవిడే హీరోయిన్గా నటిస్తున్నారు. మైండ్ గేమ్ తరువాత నేను చేస్తున్న ఆ, రెండు ప్రాజెక్టులు అంటే డేరింగ్ డాషింగ్ అనే ఓపెనింగ్ అయింది. తర్వాత ఈ ప్రాజెక్టు ఈ ప్రాజెక్ట్ రెగ్యులర్ షూటింగ్ ఇరవై రెండో తారీఖు నుంచి నెల్లూరు చుట్టుపక్కల జరుగుతుంది. మేము కెరియర్ మొదలుపెట్టిన దగ్గర నుంచి మేము ఏ సాయం అడిగినా, ఏ హెల్ప్ అడిగినా మాకు మమ్- మమ్మల్ని వెనుకుండి నడిపించినటువంటి మంచి వ్యక్తి, సహృదయులు ఎస్వి రమేష్ గారు. ఈరోజు కూడా రమేష్ గారి ఆధ్వర్యంలో ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి ఆయన అమృత హస్తాల మీదుగా ఈ పోస్ట్ను ఆవిష్కరించడం మాకెంతో సంతోషం సార్. ఈ చిత్రంలో మిథున ప్రియ గారు కథానాయిక నటిస్తున్నారు. ఆవిడతో పాటు మైండ్ గేమ్లో ఆ, హీరోగా నటించినటువంటి శ్రీరామ్ ఇందులో ఒక ముఖ్యమైన అతిథి పాత్ర పోషిస్తున్నాడు. తను కాకుండా జయరామ్ రెడ్డి గారు, అలాగే నాకు నాకు ఎక్కువ రెగ్యులర్గా నా సినిమాలో మీకు రెగ్యులర్ కనిపించే నటినట్లయినటువంటి టాలెంటెడ్ పీపుల్ శ్రీహరి గారు, కుమార్ గారు, కిషోరు, నజీరు, నర్సయ్య గారు, ఇంకా మహేంద్ర సారు, శాంబల హరి గారు, వీళ్ళందరూ కూడా ఈ సినిమాలో భాగస్వామ్యం అవ్వడం నిజంగా మాకు సంతోషంగా ఉంది. వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు. Thank you.
శ్రీరాముడి ఆశీస్సులు ఈరోజు ఈ పండగ సందర్భంగా పూర్తిగా ఈ సం ఈ సినిమాకే డెడికేటెడ్గా మా సంస్థ నుంచి మేము కూడా మా నమస్కారాలు దేవుడికి సమర్పించుకుంటున్నాం. సో ఇదే విధంగా వీరు మొట్టమొదట యాక్ట్ యాక్టర్స్గా, ఆర్టిస్టులుగా, కొలీగ్స్గా, అంటే నేను కూడా మూవీస్లో నటిస్తూ ఉంటాను. సో అలా పరిచయం అయినప్పటికీ వారు ఏదైతే ఒక ప్రాజెక్టు, వారు డైరెక్ట్ కావచ్చు, ఇండైరెక్ట్ కావచ్చు, వారు ఏ ప్రాజెక్టు స్టార్ట్ చేసినా ఆ ప్రాజెక్టులో నాకు కూడా ఒక పాత్ర ఇవ్వడంతో పాటు నా సహాయ సహకారాలు వాళ్ళు అడగడం, వాళ్ళు అడిగిన ప్రతి సహాయ సహకారాన్ని మనస్ఫూర్తిగా, ఎందుకంటే అటువంటి మంచి వ్యక్తులు, అభివృద్ధి కావాల్సినటువంటి వ్యక్తులు చాలామందికి సహాయం చేసేవారు కాబట్టి అటువంటి మంచి మనసున్న డైరెక్టర్ కిషోర్ గారికి, ఇదే విధంగా కింద నుంచి పైకి ఎదిగినటువంటి మిథున ప్రియ ఒక ఆర్టిస్ట్ అంటే ఎలా ఉండాలి అనేది ఈరోజు పది మందికి ఆదర్శంగా ఆవిడ నిలబడ్డారు. ఎందుకంటే ఈ సినీ రంగంలో ఆర్టిస్టులు అంటే జనరల్గా ఒక అభిప్రాయం ఉంటుంది, కానీ ఆవిడ ఎంత కష్టపడి ఒక చిన్న క్యారెక్టర్ ఆడిషన్స్కి వెళ్ళి ఈరోజు ఆడిషన్స్ కండక్ట్ చేసే పొజిషన్కి వచ్చారంటే చిన్న విషయం కాదు అది. కాబట్టి నెల్లూరు ప్రజలందరూ కాకుండానే తిరుపతి, కడప, ప్రొద్దుటూరు నుంచి కూడా ఈరోజు ఈ పోస్టర్ ఆవిష్కరణకి విచ్చేయడం జరిగింది.